హాయ్ అండి.
అందరికీ నమస్కారం.
మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, కాపు కార్పొరేషన్లకు సంబంధించి లోన్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి అసలు ఇవి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎన్ని రకాల స్లాబులు ఉన్నాయి, అసలు ఎంత సబ్సిడీ ఉంది, వాటికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. అయితే ముందుగా మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లేకపోతే వీడియోలోకి వెళ్తే బీసీ, ఈడబ్ల్యూఎస్, ఓసీ కార్పొరేషన్లకు సంబంధించి సబ్సిడీ లోన్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇవి అంతకుముందే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కారణంగా అన్ని డిస్టిక్లకి రిలీజ్ అవ్వలేదు. అయితే ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అన్ని డిస్టిక్లకి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అనేది అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. ఇవి ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే డైరెక్ట్గా మీ ఫోన్లో మీరే అప్లై చేసుకోవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో, లేదా మీ ఇంటర్నెట్ సెంటర్లో దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అయితే అసలు వీటికి ఏమేమి కావాలి అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే, అసలు వీటికి సంబంధించి అర్హతలు ఏంది, అలాగే అసలు ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి, వీటికి సబ్సిడీ ఎంత ఉంది అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే మొత్తంగా 3 రకాల స్లాబ్లు అయితే డివైడ్ చేయడం జరిగింది. అవి ఒకటి 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, ఇలా 3 కేటగిరీలుగా విభజించడం జరిగింది. అయితే 2 లక్షలకు సంబంధించి 2 లక్షల లోను అయితే 75,000 సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. 1,25,000 బ్యాంకు లోను. ఈ 1,25,000 బ్యాంకు లోన్ అనేది మనం పే చేయాల్సి ఉంటుంది. అవి అలాగే 3 లక్షలు లోన్కి వచ్చేసరికి 1,25,000 సబ్సిడీ అయితే ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ బ్యాంకు లోన్ కాబట్టి పే చేయాలి. అలాగే 5 లక్షలకు సంబంధించి 3 లక్షల బ్యాంకు లోన్ ఉంటుంది, 2 లక్షలు వచ్చేసరికి సబ్సిడీ అమౌంట్. ఈ బ్యాంక్ లోన్ అనేది మీరు ఏ డీటెయిల్స్ అయితే, ఏ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇస్తారో ఆ బ్యాంకుకు సంబంధించి ఆ బ్యాంక్ మేనేజర్ గారు అసలు ఇవి ఎన్ని ఇయర్స్ ఉంటుంది, ఎన్ని మంత్స్ పే చేయాలి, ఎంత ఈఎంఐ కట్టాలి అనేది మొత్తం బ్యాంక్ వాళ్ళు అనేది చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు అసలు వీటికి ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే, వీటికి సంబంధించి అర్హతలు ఏంది అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో స్థిర నివాసి అయి ఉండాలి. అలాగే రేషన్ కార్డు లేదా రైస్ కార్డు ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్, ట్రాన్స్పోర్ట్ సెక్టర్కి సంబంధించి అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. వర్కింగ్లో ఉన్న మొబైల్ నెంబర్ ఉండాలి. అలాగే ఏజ్ వచ్చేసరికి 21 నుంచి 60 ఉండాలి. అలాగే దీనికి ఈ లోన్లకు సంబంధించి చదువుతో అయితే సంబంధం లేదు. ఒకవేళ చదువుకున్న వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళు పాస్ అయిన సర్టిఫికెట్లు అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మెడికల్ షాప్ పెట్టాలి అని ఎవరైనా అనుకున్నారంటే వాళ్ళు వచ్చేసరికి బీ ఫార్మసీ, డి ఫార్మసీ, అలాగే ఎం ఫార్మసీ ఇవి చదువుకున్న వారు మాత్రమే మెడికల్ షాపులు పెట్టుకోవడానికి ఎలిజిబుల్. కాబట్టి వారు ఈ సర్టిఫికెట్స్ అనేవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దయచేసి గమనించి మెడికల్ షాప్ అనేది అందరు పెట్టుకోవడానికి లేదు. ఎవరైతే ఈ B Pharmacy, D pharmacy, M pharmacy చదివారో వారు మాత్రమే పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. దయచేసి గమనించండి. ఇవి ఇప్పుడు మీరు ఏ సెక్టార్ అయితే అప్లై చేయాలి అనుకున్నారు, మీరు ఇవి మొత్తం 6 సెక్టార్లుగా డివైడ్ చేయడం జరిగింది. అవి ఏంటంటే, ఒకటి వ్యవసాయం, 2 పరిశ్రమలు, అలాగే పశు సంపద, వ్యాపార రంగం, సేవా రంగం, వాహన రంగం. ఈ మొత్తంగా కలిపి 150 రకాలైతే మనం అప్లై చేసుకోవడానికి ఆప్షన్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. దయచేసి గమనించి మీరు ఏ ఆప్షన్ అయితే లేకపోతే ఏ సెక్టర్కి సంబంధించి అయితే అప్లై చేయాలనుకున్నారో దానికి సంబంధించి ఆప్షన్ అనేది మీరు జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని దాన్ని అప్లై చేసి, మీది పంచాయతీ లెవెల్ అయితే మొత్తం ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తాయి. అలాగే మీది పట్టణం అయితే కొంచెం సిటీ అయితే అవి మొత్తం మున్సిపల్ కమిషనర్ గారికి వెళ్తాయి. ఇవి అసలు ఇవి అప్లై చేసిన వాళ్ళు దీనికి అప్రూవలా రిజెక్ట్ అనేది మెయిన్గా ఎంపీడీఓ ఆఫీస్ లేదా మున్సిపల్ కమిషనర్ దగ్గరే అక్కడే అప్రూవా రిజెక్ట్ అనేది అక్కడే తేలిపోతుంది. దయచేసి గమనించి అక్కడ అప్రూవ్ అయిన సర్టిఫికెట్స్ అప్లికేషన్స్ మొత్తం ఆ నెక్స్ట్ డెసిషన్ కోసం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి దగ్గరికి వెళ్తాయి. అక్కడ అప్రూవ్ అయిన తర్వాత మీ గ్రామ సచివాలయాలు మీకు ఇంటిమేషన్ అయితే రావటం జరుగుతుంది. మీరు బ్యాంక్ ఈ కార్పొరేషన్ లోన్కి ఎలిజిబిలిటీ అయ్యారు అనేసి మీకు ఇంటిమేషన్ అయితే రావటం జరుగుతుంది. లేకపోతే ఇప్పుడు అసలు ఎట్లా అప్లై చేయాలి అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే మన డిస్క్రిప్షన్లోనే డైరెక్ట్ లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్ OBMMS వెబ్సైట్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ OBMMS వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత రిజిస్ట్రేషన్ బేసిక్ డీటెయిల్స్తో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. బేసిక్ డీటెయిల్స్ ఏమేమి అడుగుతాయి అంటే మీది ఏ డిస్టిక్, ఆధార్ నెంబర్ ఎంత, పేరు, ఫాదర్ పేరు, డేట్ ఆఫ్ బర్త్, అలాగే caste number, caste certificate number ఈ మొత్తం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత జనరేట్ ఓటీపీ మీద నొక్కితే మనకి 8 అంకెల ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఈ 8 అంకెల ఓటీపీ అనేది ఎంటర్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మీకు యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అనేది రావటం జరుగుతుంది. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిన తర్వాత ఇప్పుడు వెబ్సైట్లో మళ్ళీ మనం ఇప్పుడు స్కీమ్కి అప్లై చేసుకోవడానికి యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇప్పుడు అప్లికేషన్స్లోకి వెళ్ళటం జరుగుతుంది. అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత మెయిన్గా క్యాస్ట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత వెంటనే మన డీటెయిల్స్ మొత్తం రావడం జరుగుతుంది. ఆ తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. రేషన్ కార్డ్ పీడిఎఫ్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దయచేసి గమనించి మీరు అప్లై చేసేటప్పుడు క్యాస్ట్, మీకు సంబంధించి డాక్యుమెంట్స్ మొత్తం పక్కనే ఉంచుకొని ఈ మొత్తం అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే స్కీమ్ వచ్చేసరికి మీరు ఏ స్కీమ్కి అయితే అప్లై చేయాలనుకున్నా ఆ స్కీము సెలెక్ట్ చేసుకోండి జాగ్రత్తగా గమనించి. అలాగే యూనిట్ కాస్ట్ 5 లక్షల లోపు, వీటికి ఇంట్రెస్ట్ వచ్చేసరికి 12% లోపు ఉంటుంది. దయచేసి గమనించండి, యూనిట్ కాస్ట్ 5 లక్షల లోపు, అలాగే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 12% ఉంటుంది. దయచేసి గమనించి ఏ స్కీమ్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ స్కీము జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. అలాగే మొత్తం అయిపోయిన తర్వాత మీరు అప్లై చేసిన ప్రింట్ అనేది, అప్లికేషన్ అనేది మొత్తం చూసి జాగ్రత్తగా పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకొని, ఈ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ పీడిఎఫ్ ప్రింట్అవుట్ తీసుకొని, ఈ ప్రింట్అవుట్ ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే కావాలని చెప్పామో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కలిపి మీ దగ్గరలో ఉన్న ఎంపీడీఓ గారికి లేదా మున్సిపల్ కమిషనర్ గారికి ఫైనల్ సబ్మిట్ అనేది చేస్తే ఇప్పుడు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్గా అయినట్టు.